ఇప్పుడు అర్థాన్ని బట్టి వాక్యం అవి ఏ విధంగా ఉంటాయి, దాని యొక్క భేదాలను, వాక్య భేదాలను, ఈ రకాలను మనం తెలుసుకుందాం. దీని నుంచి మనకు ఏదైనా ఒక బిట్ రావడానికి వందకు వంద శాతం అవకాశం ఉంది. ఈ వాక్యాలకు సంబంధించి వాక్యాలు అంటే ఏంటంటే, వాక్యాలు అవి నిర్వహించే వ్యాపారాన్ని బట్టి, అవి తెలియజేసే అర్థాన్ని బట్టి సామాన్య వాక్యాలుగా కొన్ని విధాలుగా మనం విభజించవచ్చు. ఇక్కడ వ్యాపారాన్ని అంటే మామూలుగా మనం మాట్లాడుకోవడం, భావ వినిమయం, వినిమయానికి సంబంధించి వినిమయానికి సంబంధించి అని మనం అర్థం చేసుకోవచ్చు. అయితే దీంట్లో మొట్టమొదటిది ప్రేరణార్థక వాక్యానికి సంబంధించి మనం తీసుకుంటే ప్రేరణార్థక వాక్యాలు. ప్రేరణ అంటే మనం మోటివేషన్ అని చెప్పుకుంటాం కదా. అంటే ఒకరి వల్ల వేరొకరి కార్యమైతే, ఒకరి వల్ల వేరొకరి కార్యమైతే అది ప్రేరణ అవుతుంది. పని చేసినది ఒకరు, దానికి ప్రేరేపించినది మరొకరుగా ఉండే వాక్యాలను ప్రేరణార్థక వాక్యాలుగా అని చెప్పడం జరుగుతుంది. మనకి ఈ విధంగా కూడా ఇలాంటి కాన్సెప్ట్ సంబంధించి కూడా మనకు ప్రశ్న రావడానికి ఆస్కారం ఉంటుంది. ఒకరి వల్ల వేరొకరి కార్యమైతే అది ఏ వాక్యానికి సంబంధించి అంటే అది ప్రేరణార్థక వాక్యానికి సంబంధించి అని చెప్పొచ్చు. పని చేసినది ఒకరు, దానికి ప్రేరేపించినది మరొకరుగా ఉండే వాక్యాలను ప్రేరణార్థక వాక్యాలు అంటారు. అయితే ఈ వాక్యంలో క్రియాధాతువునకు, ధాతువులు అంటే మన క్రియలకు సంబంధించినటువంటి పదాలు, ఈ ధాతువుకు ఇంచు అనేది చేరిస్తే ఏర్పడేవి ప్రేరణార్థక వాక్యాలు అని మనం చెప్పవచ్చు. ఉదాహరణకు మనం తీసుకుంటే ఒకటి, అమ్మ నా చేత చదివించింది, చదివి ఇంచు చదివించింది అనేటువంటి వాక్యము ప్రేరణార్థక వాక్యంగా అవుతుంది. ఆ పనిని నేను చేయించాను, ఇంచు ఇందులో కూడా వచ్చింది, ఆ పనిని నేను చేయించాను అంటే దీంట్లో మనం చెప్పుకున్నట్టు ఒకరి వల్ల వేరొకరి కార్యం అయితే దీన్ని ప్రేరణ అవుతుందంటే ఇది అమ్మ నా చేత చదివించింది ఒకటి. రెండవది ఆ పనిని నేను చేయించాను, అతను మార్గం చూపాడు. ఇక్కడ రెండు రకాలైనటువంటి భావనలు ఉంటాయి కాబట్టి రెండు రకాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉంటారు కాబట్టి పని చేసింది ఒకరు, దానికి ప్రేరేపించినది మరొకరుగా ఉండే వాక్యాలను మనం ప్రేరణార్థక వాక్యాలుగా చెప్పుకుంటాం. ఇది ప్రేరణార్థక వాక్యాలకు సంబంధించి. ఇలా వాక్యం ఇచ్చి మనకు ఇది ది ఏ వాక్యానికి సంబంధించింది అని అడుగుతాడు. ఉదాహరణకు ఆ పనిని నేను చేయించాను, ఈ క్రింది వాటిలో ఇది ఏ వాక్యానికి సంబంధించింది అంటే మనకు ప్రేరణార్థక వాక్యం, ఆత్మార్థక వాక్యం, శత్రార్థక వాక్యం, నిశ్చయార్థక వాక్యం అనేటువంటిది ఆప్షన్స్ ఇస్తే దాంట్లో మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రేరణార్థక వాక్యాల్లో మనకు ఉంచుకుని ఉండేది ఇంచు అనేటువంటిది గుర్తుంచుకోవాలి. ఇది ప్రేరణార్థక వాక్యానికి సంబంధించి. తర్వాత ఆత్మార్థక వాక్యాలు. కర్త తన కోసం అనే అర్థంలో క్రియను ఉపయోగిస్తే అది ఆత్మార్థక వాక్యం అవుతుంది. ఎవరి కోసం? కర్త తన కోసం అనేటువంటి అర్థంలో క్రియను ఉపయోగిస్తే ఇది ఆత్మార్థక వాక్యం అవుతుంది. ఈ వాక్యాలలో క్రియ చేసింది, క్రియా ఫలితాన్ని అనుభవించింది ఒకరే అయితే అది ఆత్మార్థక వాక్యం అవుతుంది. అంటే ఫలితాన్ని అనుభవించేది, చేసేది ఈ రెండు ఒకటే వారికి సంబంధించినటువంటిది అయితే అది ఆత్మార్థక వాక్యం అవుతుంది. మరి ఈ ఆత్మార్థక వాక్యాన్ని ఏమి చేరిస్తే ఆత్మార్థక వాక్యం ఏర్పడుతుందంటే కొను అనేటువంటిది చేరిస్తే, క్రియాధాతువుకు కొను అనేటువంటిది చేరిస్తే, కొను లేదా కును, కును అనేటువంటిది చేరిస్తే ఇది ఆత్మార్థక వాక్యం అవుతుంది. ఎగ్జాంపుల్ తీసుకుంటే మా మామయ్య పుస్తకం కొనుక్కున్నాడు. మామయ్య మా మామయ్య పుస్తకం కొనుక్కున్నాడు వారికి సంబంధించి. వెంకయ్య ఇల్లు కట్టుకున్నాడు. మహాత్మా గాంధీ గురువుగా మహాత్మా గాంధీని గురువుగా ఎంచుకున్నాడు, కున్నాడు, కున్నాడు. ఈ విధంగా కును అనేటువంటి వస్తే ఆత్మార్థక వాక్యాలుగా చెప్పచ్చు. ఇది ఆత్మార్థక వాక్యము. తర్వాత విద్యార్థక వాక్యానికి సంబంధించి తీసుకుంటే కనుక చేయాల్సిన పనిని విధిగా చేయాలి, చేయాల్సిన పనిని విధిగా చేయాలి అనే అర్థాన్ని సూచించే వాక్యం. విధి అంటే చేయాల్సినటువంటి పని, చేయాల్సిన పనిని విధిగా చేయాలి అనే అర్థాన్ని సూచించే వాక్యమే విద్యార్థక వాక్యం అని చెప్పవచ్చు. ఒక పనిని చేయమని అడగడం లేదా ఆదేశించడం జరిగితే ఆ వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. ఒక పనిని చేయమని అడగడము లేదా ఆదేశించడం జరిగితే ఆ వాక్యాలను విద్యార్థక వాక్యాలు అంటారు. ఈ వాక్యాలలో కర్త ఎప్పుడు ఏ విధంగా ఉంటారంటే మధ్యమ పురుషలో ఉంటుంది. మధ్యమ పురుష. దీని ఉదాహరణలు కనుక తీసుకుంటే, నీవు పాఠం చదువు, అక్క చెప్పింది విను, చేతులు కడుక్కో, పాఠం అందరూ చదువుకొని రండి, మీరు నా నుండి తెలుసుకోండి, పనిని త్వరగా పూర్తి చేయాలి. ఇలా ఏ విధంగా ఉంది చూడండి. అంటే చేయాల్సిన పనిని విధిగా చేయాలి అని అనే అర్థాన్ని సూచించే వాక్యం. నువ్వు పాఠం చదువు, నీ పని ఒక పని చేయమని అడగడం లేదా ఆదేశించడం అని చెప్పుకోవచ్చు. నువ్వు పాఠం చదువు అంటే మనం ఆదేశిస్తున్నాం. అక్క చెప్పేది విను, చేతులు కడుక్కో, పాఠం అందరూ చదువుకొని రండి. ఇవన్నీ విధిని సూచించేటి కాబట్టి విద్యార్థక వాక్యాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇవి విద్యార్థక వాక్యాలు. ఇక తర్వాత అనుమత్యర్థక వాక్యాలు. ఏ విషయానికైనా అనుమతిని సూచిస్తూ చెప్పే వాక్యాలను అనుమత్యర్థక వాక్యాలు అంటారు. అనుమతిని కోరు లేదా అనుమతినిచ్చు వాక్యాలు, అనుమతిని కోరేటి లేదా అనుమతిని ఇచ్చేటువంటి వాక్యాలు, వీటిని అనుమత్యర్థక వాక్యాలు అంటారు. ఒప్పుకోవడాన్ని సూచించే క్రియ అనేది ఉంటుంది. దేనికి సంబంధించి? అనుమత్యర్థక వాక్యాలకు సంబంధించి ఒప్పుకోవడానికి సూచించే క్రియ ఉంటుంది. ఇక అనుమత్యర్థక వాక్యాలకు సంబంధించినటువంటి ఉదాహరణలు మనం తెలుసుకుందాం. నీవు ఇంటికి వెళ్ళవచ్చు, మీరు పరీక్షలు రాయవచ్చు, మీరు తర్వాత కొట్టుకోవచ్చు, నీవు అన్నం తినవచ్చు, లోపలికి రావచ్చు, కొద్దిసేపు టీవీ చూడవచ్చు, మీరు వెళ్ళవచ్చు. ఇవన్నీ అనుమతికి సంబంధించినటువంటి వాక్యాలు. ఇవన్నీ అనుమతి ఇవ్వడానికి సంబంధించినటువంటి అంశాలు కాబట్టి ఇవి అనుమత్యర్థక వాక్యాలు. ఒక వాక్యం చదివితే అది ఏ వాక్యం అనేది మీకు సులభంగా అర్థమవుతుంది. ఉదాహరణకు మీరు పరీక్షలు రాయవచ్చు, ఇది అనుమతికి సంబంధించినటువంటి వాక్యము. లోపలికి రావచ్చు, ఇది అనుమతికి సంబంధించిన వాక్యము. ఇవి అనుమత్యర్థక వాక్యాలకు సంబంధించి. తర్వాత సంభావనార్థక వాక్యాలు. సంభావనార్థక వాక్యాలు ఈ సంభావనార్థక వాక్యాలకు సంబంధించి ఏంటంటే ఊహను సూచించే క్రియ. ఊహను సూచించే క్రియనే మనం సంభావనార్థక క్రియ అని చెప్తాం. ఒక పని జరిగితే జరగవచ్చనే ఊహను సూచించే వాక్యాలు. ఒక పని జరిగితే జరగవచ్చనే ఊహను సూచించే వాక్యాలనే మనం సంభావనార్థక వాక్యాలు అని మనం చెప్తున్నాం. ఉదాహరణకు పరీక్షా ఫలితాలు నెలాఖరు వరకు వెలువడవచ్చు, ఇది సంభావనార్థక వాక్యం. రవి రేపు పాఠశాలకు రావచ్చు, ఊహిస్తున్నాం, ఇది ఊహను సూచించే క్రియ కాబట్టి దీన్ని సంభావనార్థక వాక్యం అంటాం. నేను రేపు ఊరికి వెళ్ళవచ్చు, ఇది కూడా సంభావనార్థకం. అతడు బాగా చదివి ఐఏఎస్ కావచ్చు, అతడు ఐఏఎస్ కావచ్చు, అతడు ఐపీఎస్ కావచ్చు. ఈ విధంగా మనం ఊహను సూచించే క్రియకు సంబంధించి మనం ఏమంటాం? సంభావనార్థక వాక్యాలు అని మనం చెప్పుకుంటాం. ఇక తర్వాత నిశ్చయార్థక వాక్యాలకు సంబంధించి తీసుకుంటే నిశ్చయార్థక వాక్యాల్లో నిశ్చయం చేసి చెప్పే వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలని చెప్తారు. నిశ్చయం చేసి చెప్పే వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అంటారు. వాక్యంలో నిశ్చయంగా చెప్పదలిచిన పదం మీద నిశ్చయార్థక ప్రత్యయం ఏ చేరుతుంది. ఈ నిశ్చయార్థక వాక్యాలలో ఏ అనేది చేరుతుంది. తప్పనిసరి అని అర్థమిచ్చే క్రియ, తప్పనిసరి, నిశ్చయం అంటే తప్పనిసరి అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఉదాహరణ కనుక తీసుకుంటే, ఒకప్పుడు సంపద పశువులే. ఒకప్పుడు మరి సంపద అంటే పశువులే, ఇది నిశ్చయార్థక వాక్యం. ఇంకా వేరేమైనా ఉందా? ఒకప్పుడు సంపద అంటే ఏంటి అంటే పశువులే. పశువులు ఎన్నుంటే అంత సంపద ఉన్నట్టు లెక్క. యుద్ధాల వల్ల బాధపడేది సామాన్యులే. మరి ధనికులు కానీ ఇంకెవరైనా బాధపడతారా? ఎవరు బాధపడరు, సామాన్య జనులే అనేటువంటిది నిశ్చయార్థక వాక్యము. తర్వాత ఈ దేశాన్ని భగవంతుడే కాపాడాలి, దీంట్లో భగవంతుడే. పరీక్షా ఫలితాలు నెలాఖరుకే వెలువడతాయి, నిశ్చయార్థక వాక్యాలు. ఇవన్నీ నిశ్చయార్థక వాక్యాలు అని చెప్పుకోవచ్చు. నిశ్చయం చేసి చెప్పేటువంటి వాక్యాలను నిశ్చయార్థక వాక్యాలు అని అంటున్నాం. దీనికి ప్రత్యయము ఏ అనేటువంటిది చేరుతుంది. ఇక సామర్థ్యార్థక వాక్యాలు, సామర్థ్యార్థక వాక్యాలకు సంబంధించి తీసుకుంటే ఒక వ్యక్తికి కానీ వ్యవస్థకు కానీ లేదా ఒక వ్యక్తికి కానీ వ్యవస్థకు కానీ లేదా యంత్రానికి కానీ ఉన్న సమర్థతను సూచించే అర్థం గల వాక్యమే మనం సామర్థ్యార్థక వాక్యాలు అని మనం చెప్పుకోవచ్చు. క్రియాధాతువు మీద కల, కలడు అనే ధాతువులు చేరడం వల్ల ఈ వాక్యాలు ఏర్పడతాయి. ఏంటి? సామర్థ్యార్థక వాక్యాలు. సామర్థ్యార్థక వాక్యాలకు సంబంధించి ఈ వాక్యాలు కర్త సామర్థ్యాన్ని తెలియజేస్తాయి. సామర్థ్యాన్ని తెలియజేసేటే సామర్థ్యార్థక వాక్యాలు. గోపాల్ చెట్టు ఎక్కగలడు, ఇది సామర్థ్యం. కల కలడు. రవి బొమ్మలు వేయగలడు. రాజు ఇరవై ఇడ్లీ తినగలడు. సీత ఎంత దూరమైనా నడవగలదు. రమ చక్కగా రాయగలదు. ఇవన్నీ సామర్థ్యాన్ని సూచించేటి కాబట్టి సామర్థ్యార్థక వాక్యాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇది సామర్థ్యార్థక వాక్యాలు. తర్వాత మనకు వ్యతిరేకార్థక వాక్యాలు అనేటువంటివి ఉన్నాయి. వ్యతిరేకార్థక వాక్యాలు పని జరగనట్లుగా చెప్పే వాక్యాలను, పని జరగనట్లుగా చెప్పే వాక్యాలు అంటే జరగలేదు అని చెప్పే వాక్యాలనే మనం వ్యతిరేకార్థక వాక్యాలు అంటారు. ప్రతి నిశ్చయార్థక వాక్యానికి ఒక వ్యతిరేకార్థక వాక్యం అనేది ఉంటుంది. అన్ని వ్యతిరేకార్థక వాక్యాలకు సర్వసాధారణంగా లేదు అనే శబ్దం ప్రయోగం చేరుతుంది.
ఉదాహరణకు తీసుకుంటే ఒకే ఒక్క ఆవు తిరిగి రాలేదు, ఇది వ్యతిరేకార్థక వాక్యం. కృష్ణ ఉద్యోగం చేయడం లేదు, నేను పొద్దున అన్నం తినలేదు. వారు, ఉదాహరణకు ఇక్కడ ఒక అమ్మాయి పేరు తీసుకుంటే ఉదాహరణకు అంజలి, అంజలి పాఠశాలకు రాలేదు, అంజలి పాఠశాలకు రాలేదు. ఇవి కూడా వ్యతిరేకార్థక వాక్యమవుతాయి. తర్వాత సందేహార్థక వాక్యాలు. సందేహాన్ని వ్యక్తం చేస్తూ చెప్పే వాక్యాలను సందేహార్థక వాక్యాలు అంటారు. సందేహాలను వ్యక్తం చేస్తూ చెప్పేటువంటి వాక్యాలు. దీంట్లో ఈ వాక్యంలో ఓ కానీ ఏమో కానీ చేర్చడం ద్వారా సందేహం వ్యక్తమవుతుంది. రవి పని చేస్తాడో చేయడో, ఇది సందేహమే. కిషన్ చదువుతాడో చదవలేడో, తామెందుకు వస్తున్నారో తెలియదు, రేపి ఫలితాలు వెలువడతాయేమో, ఈ సంవత్సరం వర్షాలు పడతాయో లేదో, అతడు వస్తాడో రాడో, రేపు వర్షం పడవచ్చా పడవచ్చో, ఈరోజు ఎండ కాస్తుందో, నేను చెప్పింది విన్నారో లేదో. ఈ విధంగా ఓ లేదా ఏమో అనేటువంటి వస్తే గనక మనకు ఏమని చెప్పుకోవచ్చు? సందేహార్థక వాక్యాలు. సందేహం తెలిపే విధంగా ఉంటాయి. రవి పని చేస్తాడో చేయడో, ఇది సందేహార్థక వాక్యం. ఇందులో ఇంకా సందేహించడానికి ఏముంది? కాబట్టి ఈ విధంగా సులభంగా గుర్తించుకోవచ్చు మనం ఉదాహరణ ద్వారా. తర్వాత ప్రశ్నార్థక వాక్యం. ప్రశ్నార్థక వాక్యానికి సంబంధించి ఒక వాక్యానికి ప్రశ్నను సూచించే అర్థం ఉండే వాక్యం. ఒక వాక్యానికి ప్రశ్నను సూచించే అర్థం ఉండే వాక్యం. ఈ వాక్యాలు జవాబుగా మరొక వాక్యాన్ని కోరతాయి. ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు, ఎవరు, ఏమిటి, ఎలా అనే ప్రశ్నార్థక పదాలతో ఈ వాక్యాలు తయారు చేయవచ్చు. వాక్యం చివరలో ఆ అనేటువంటి ప్రత్యయం చేర్చిన ప్రశ్న అవుతుంది. సీత కలెక్టర్ అయిందా? ఎవరా పైడి బొమ్మ? మీరు ఎక్కడ పనిచేస్తున్నారు? రామయ్య ఎప్పుడు ఊరికి వెళ్తాడు? ఇలాంటి ప్రశ్నలుంటే ఇవి ప్రశ్నార్థక వాక్యాలు అని మనం చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఎక్కడ, ఎప్పుడు, ఎందుకు, ఎవరు, ఏమిటి, ఎలా అనేటువంటి వస్తే గనక ఇవన్నీ కూడా ప్రశ్నార్థక వాక్యాలే అవుతాయి. తర్వాత నిషేధార్థక వాక్యాలు. నిషేధార్థక వాక్యాలకు సంబంధించి పని చేయవద్దని నిషేధించి నిషేధిస్తున్నట్లుగా చెప్పే వాక్యాలను నిషేధార్థక వాక్యాలు అంటారు. వద్దు, రాదు, కూడదు పదాలు దీంట్లో చేరడం జరుగుతుంది.
చాలాసేపు టీవీ చూడవద్దు, నిషేధం. రసాభాస చేయకండి, ఇది కూడా నిషేధం. అల్లరి చేయవద్దు, వాహనాలు రోడ్డుకు కుడివైపు నడపరాదు, ఇతరులను ఎగతాళి చేయవద్దు, నీటిని వృధా చేయవద్దు, ఎక్కువసేపు నిద్రపోవద్దు, అట్లా అనుకోకండి, ఇలాంటివన్నీ కూడా నిషేధార్థక వాక్యాలకు సంబంధించినటువంటి అంశాలు. నిషేధం అన్నట్టు అల్లరి చేయవద్దు, ఇది నిషేధార్థక వాక్యం. ఇక తర్వాత ఆశీర్వాదార్థక వాక్యం. ఆశీర్వాదార్థక వాక్యానికి సంబంధించి ఆశీర్వదిస్తున్నట్లు తెలియజేసే వాక్యాలను ఆశీర్వాదార్థక వాక్యాలు అని చెప్పవచ్చు. నువ్వు నూరేళ్ళు వర్ధిల్లు, ఇది ఆశీర్వాదము. మీకు శుభం కలగాలి, ఆశీర్వాదము. మీకు మంచి మార్కులు వచ్చుగాక, ఇవన్నీ ఆశీర్వాదానికి సంబంధించినటువంటి వాక్యాలు కాబట్టి ఆశీర్వాదార్థక వాక్యాలు అని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ప్రార్థనార్థక వాక్యాలు. ఈ ప్రార్థనార్థక వాక్యాలకు సంబంధించి ఒక పనిని చేయమని ప్రార్థిస్తున్నట్లు చెప్పే వాక్యాలు. ఒక పనిని చేయమని ప్రార్థిస్తున్నట్లు చెప్పే వాక్యాలు. ఈ వాక్యాలకు ముందు దయచేసి, కాస్త లాంటి పదాలు చేరుతాయి. ఉదాహరణకు దయచేసి పని చేయండి, దయచేసి సెలవు ఇవ్వండి, కాస్త ఊరికి వెళ్ళిరండి, దయచేసి వినండి, ఇలాంటివన్నీ కూడా ప్రార్థనార్థక వాక్యాలు. ఒక పని చేయమని ప్రార్థిస్తున్నట్టుగా చెప్పే వాక్యాలను ప్రార్థనార్థక వాక్యాలను మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఆశ్చర్యార్థక వాక్యాలకు సంబంధించి తీసుకుందాం. ఆశ్చర్యార్థక వాక్యాల్లో ఆశ్చర్యం, సంతోషం మొదలైన భావాల్ని వెల్లడించే వాక్యాలను ఆశ్చర్యార్థక వాక్యాలు అని అంటారు. ఆహా ఎంత బాగుందో, అయ్యో ఎంత పనైంది, ఓహో గులాబీ ఎంత అందమైన పువ్వు, ఇలాంటి ఆశ్చర్యార్థానికి తెలియజేస్తాయి. ఆశ్చర్యార్థానికి ఇవి గుర్తులుగా ఎక్స్క్లామేటర్ అని మనం చెప్తాం. ఇది గుర్తు, ఇది ఆశ్చర్యార్థానికి సంబంధించి, ఇది ఆశ్చర్యార్థక వాక్యమని మనం చెప్పుకోవచ్చు. ఇక తర్వాత వికల్పార్థక వాక్యానికి సంబంధించి, ఈ వికల్పార్థక వాక్యానికి సంబంధించి ఏంటంటే ఏదో ఒక విషయాన్ని చెప్పి ఏదో ఒక విషయాన్ని చెప్పి దాని మీద ఆధారపడి జరగడాన్ని మరో విషయం చెబితే దానిని వికల్పార్థక వాక్యము అని అంటారు. అంటే ఒక విషయాన్ని చెప్పి దాని మీద ఆధారపడి జరగడానికి మరో విషయం చెప్తే దానిని వికల్పార్థక వాక్యం అని చెప్తారు. నీవు సహకరిస్తే నేను రాస్తాను అంటే ఒక అంశము ఇంకొక అంశానికి సంబంధించినటువంటిది.
గోపి వింటేనే హైమ పాడుతుంది. ఇలాంటివి వికల్పార్థక వాక్యాలు. వికల్పము అంటే ఒక వికల్పము రెండో రెండో అంశము, ఒక వికల్పం ఉంటే ఇంకొక వికల్పము అవుతుంది అనేటువంటి అంశాలు. ఇవి మనకు వాక్యాలకు సంబంధించినటువంటి అంశాలు. అర్థాన్ని బట్టి వాక్య భేదాలు మనకి ఎన్ని రకాలుగా ఉన్నాయి. మనకు ఏదైనా ఒక వాక్యం ఇచ్చి ఈ వాక్యానికి సంబంధించి ఇది ఏ వాక్యము అని అడగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ వాక్యానికి సంబంధించి అది ఏ వాక్యం అనేది క్లియర్గా పరిశీలించి మనం దాన్ని గుర్తించడం వల్ల ఒక మార్కు మనకు సులభంగా రావడానికి ఆస్కారం ఉంటుంది.